ఇగో ఇక్కడ బాగున్నది ఊడి అక్క. ఇగో ఇందులో ఒక పిల్ల ఉంటుంది, నేపాల్ పిల్ల, మంచిగా ఉంటుంది, సూపర్. నమస్తే ఫ్రెండ్స్, జై హింద్. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? యూరప్లో అంటే ఇక్కడ మాల్టాలో షేరింగ్ రూమ్స్ ఎట్లా ఉంటాయని చెప్పేసి వీడియో చేస్తూ ఉన్నా. అయితే మాల్టా వచ్చిన వాళ్ళకు కంపెనీస్ ఏదైనా జాబ్స్ పర్పస్ మీద వచ్చిన వాళ్ళకు కంపెనీస్ రూమ్స్ అనేది ప్రొవైడ్ అయితే చెయ్యవు. ఇక్కడ ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక ఐదుగుర పది పది ఊర కలిసి మనం ఒక ఇల్లు అయినా కానీ ఏదైనా అపార్ట్మెంట్ అయినా కానీ తీసుకొని పర్సన్కి ఇంత అనేది మనం షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మేము కూడా ఇప్పుడు రీసెంట్గానే ఒక రూమ్ చేంజ్ అయినా, అంటే ఒక ఇల్లు తీసుకున్నాము మేము ఒక పది మందిని కలిసి. కనిపిస్తుంది చూడు, ఆ కనిపించేది అదే మా ఇల్లే, మొన్ననే తీసుకున్నాము. ఆ రూమ్లు ఎట్లా ఉంటాయి, ఆ బెడ్స్ ఎట్లా ఉంటాయి, ఇవన్నీ చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో వాళ్ళకు నేను చూపెట్టి క్లారిఫై చేస్తా. ఇంచుమించుగా అన్నీ ఇదే రకంగా ఉంటాయి. ఒకసారి పోదాం లోపలికి, చలో చూద్దాం రండి. ఇగో ఇదే కనపడేది మన ఇగో ఇదే కనపడేది మన కొంప. పెద్దగానే ఉంటుంది, డూప్లెక్స్ ఇల్లు. ఇటో రోడ్డు, ఇది రోడ్ అన్నట్టు. ఇది మెయిన్ రోడ్ కాదు, అంటే వీధిల వీధి, ఒక కాలనీ టైపు. వెళ్దాం లోపలికి వెళ్దాం, చూద్దాం ఎట్లున్నది. మీకు మంచిగా చూపెడతా, క్లియర్గా చూడుర్రి వీడియో. ఇగో మన ఇల్లు ఎంట్రన్స్లోనే పెద్ద నిమ్మ చెట్టు ఉన్నది మనకు. ఆ నిమ్మకాయలు ఎన్నన్నా తెంపుకోవచ్చు, చికెన్ వండుకున్నా కానీ మటన్ వండుకున్నా కానీ నాన్ వెజ్ అయినా వెజ్ అయినా రోజు ఒకటి తెంపుకొని జ్యూస్ పిండుకొని తాగొచ్చు. మనకు సూపర్ ఉంది. ఇది బయట అన్నట్టు. ఆ ఎంట్రన్స్ లోపలికి పోదాం. ఇగో ఇది ఫస్ట్ ఒక రూమ్ అన్నమాట, ఫస్ట్ రూము. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్. ఇది ఒక రూము, సెకండ్ రూము చూడండి. ఇగో పైన మెట్లు ఉన్నాయి, మనం పైకి తర్వాత వెళ్దాము. ఇది వాష్రూమ్ అన్నమాట. వాష్రూము ఇలా హాట్ వాటరు, గీజరు అన్నీ ఉంటాయి. ఫస్ట్ ఒక బాత్రూమ్, ఇలా రెండు బాత్రూమ్లు ఉన్నాయి. ఇది చూడండి ఎంట్రన్స్.
ఇది మన కిచెన్లో గ్లాసులు, మందు తాగనీకి గ్లాసులు, కూల్ డ్రింక్స్ తాగనీకి అన్నీ ఏర్పాటు చేసి పెట్టిర్రు. సో ఎవ్రీథింగ్ ఉంటాయి. ఈ కబోర్డ్లలో ఏమన్నా పెట్టుకోవడానికి ఈ కబోర్డ్లు అన్నమాట. అందులో మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జులు, రెండు ఫ్రిడ్జులు ఇచ్చారు మనకు. ఒకటి, రెండు, రెండు ఫ్రిడ్జులు. అండ్ కిచెన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇవన్నీ కబోర్డ్లు, ఇవన్నీ ఇందులో ఏం ఈ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇందులో మొత్తం ఆడికి ఈడికి ఉంటుంది కబోర్డ్లు మొత్తము. చూడండి, తిరుగుల కబోర్డ్లు ఉన్నాయి. ఇది గ్యాస్ స్టవ్ అన్నమాట. ఈ రకంగా ఉంటుంది. వీళ్ళు మనకు రూమ్ తీసుకుంటే ఏంటంటే ఈ ప్లేట్లు కానీ, బౌళ్ళు బౌళ్ళు కానీ, ఈ బాసన్లు, ఇవి ఈ గిన్నెలు, గిలాసాలు ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఓనర్సే. మనం ఏం మనకే ఖర్చు ఉండదు, జస్ట్ మనం రెంట్ కట్టుకునేదే ఉంటుంది. ఇందులో గ్లాసులు, ఇందులో కూడా గ్లాసులు ఉన్నాయి, చాలా ఉన్నాయి గ్లాసులు. ఇది ఓవెన్ అన్నమాట, మనం ఫుడ్ గరం చేసుకోనీకి. ఓకేనా? ఇవి రెండు ఉన్నాయి ఓవెన్లు, రెండు ఇచ్చారు మాకు. ఇటు బయట అటు అవుట్ సైడ్ కూడా ప్లేస్ ఉంది, అటు కూడా చూద్దాం. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్, మనం వండుకోవాలా తినాలా. ఇక్కడ ఇక్కడ సోఫా ఉంది. ఇది బయట అన్నమాట. చూడండి, మంచిగా ఇక్కడ కూడా రెండు నిమ్మ చెట్లు ఉన్నాయి. మంచిగా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అయితే. చాలా ఇంతకుముందు ఉన్న రూమ్ కన్నా ఈ రూమ్ చాలా బెటర్ అనిపించింది నాకు. ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది ఈ రూమ్లో. ఆ వాషింగ్ మిషన్ బట్టలు ఇంట్లో వేసుకున్నాడు పిండుకున్నాడే. మనం చేతులతో పిండుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఏ రూమ్కి అయినా కానీ ఖచ్చితంగా అన్ని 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 ప్లేసులలో ఉంటాయి వాషింగ్ మిషన్, కంపల్సరీ ప్రొవైడ్ చేస్తారు మాల్టాలో. ఎందుకంటే రెంట్ కూడా బాగానే కడుతున్నాం కదా మనము. అవి ఇక్కడ సిలిండరు, బుడ్డీలు, ఈ చెట్టు, ఇంట్లో ఇది ఒకటి బావి టైప్ ఉన్నది. ఉడి అక్క ఇంట్లో చూద్దాం ఏమున్నదో.
నీళ్ళు ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి నీళ్ళు, దగ్గర దాకా ఉన్నాయి వాటర్ అయితే. చిన్న ఉంది బావి మాత్రం, భలే ఉంది కదా. ఇంటికాడ మనం ఇంటికాడ సాదా బావిలు ఉన్నట్టు ఉన్నది, సూపర్ ఉంది బావి చిన్నగా. ఏమో అప్పట్లో నీళ్ళు చేదుకొని ఇది చేస్తుర్రేమో తెలియదు, చాలా రోజులు కదా, చాలా రోజులది అనుకుంటా. మా రూమ్కి పోదాం రా, మా రూమ్ పైన ఉంటుంది నా బెడ్. రూమ్కి ఇద్దరం ఇద్దరం ఉంటాము, మొత్తం ఐదు రూమ్లు ఉన్నాయి, పది మందిమి. రూమ్కి ఇద్దరు ఇద్దరు ఉంటారు. ఇగో ఇక్కడ టీవీ కూడా ఉంది, మంచిగా పెద్ద L E D T V, forty forty two inches L E D T V ఉన్నది. పైకి పోదాం మనం, చూద్దాం పైన ఎట్లున్నది, మా బెడ్లు ఎట్లున్నాయనేది చూపెడతా. అన్ని ఫోటోలు మంచిగా డెకరేషన్ చేసి పెట్టిర్రు. ఎట్లుంది మాహిష్మతి సామ్రాజ్యం లెక్క ఉంది కదా, మాహిష్మతి సామ్రాజ్యం. బాయ్ కైసా హై, కిధర్ జా రహా హై? అభి బాత్రూమ్ దిఖాయేగా. చూడండి ఫ్రెండ్స్, బాత్రూమ్ చూడండి ఎట్లుంది. అయ్యో ఇక్కడ బాత్రూమ్ మాత్రం ఉంటుంది, కూకుండా నీకు ఉంటుంది, కానీ కడుక్కున్న నీకు మనకు ప్రెషర్ అయితే ఏముండదు. వీళ్ళు యూరోప్ వాళ్ళంతా తుడుచుకున్నాడే కదా. పడుకొని స్నానం చేయాలి బాత్రూంలో. మనం నిలబడి స్నానం చేస్తే మన నీళ్ళన్నీ బయట పోతాయి. ఇటు అవుట్ సైడ్ కిటికీలు తీసుకొని కూడా మంచిగా ప్రశాంతంగా స్నానం చేయొచ్చు, బయట గాలి తీసుకుంటా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్, ఈ టైప్లో ఉంటుంది బాత్రూము. వాటర్ అయితే బయటకు పోవు, మనం అంతా తుడిచేసుకున్నాడే, డ్రైనేజ్ అయితే ఉండదు బయటకు వెళ్ళనీకి. ఈ కబోర్డ్లలో మనం ఏమైనా సామాన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, సబ్బులు బిబ్బులు. సో దానికోసం మనం పెట్టిర్రు. ఇది మన రూమ్ అన్నమాట. కబోర్డ్లన్నీ బట్టలు పెట్టుకోనీకి. తమ్ముడు లైట్ ఏరా. అటొక బెడ్ ఉంటుంది, ఇటొక బెడ్ ఉన్నది. ఇది మనది.
ఈ అద్దం అయితే ఇంట్లో చూసుకోవాలా. అయ్యో పాప, ఈ బొమ్మను నేను కిందికి తీసుకొచ్చిన, కింద ఉండే. తమ్ముడు హాయ్ చెప్పు. తమ్ముడు మహేష్ మొన్న వచ్చిండు, మొన్న మొన్న ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఎట్లుంది తమ్ముడు మాల్టా, మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది.
ఏమో చెప్ ఏమైనా చెప్తావా సందేశం మన మన ప్రేక్షకులకు? మాల్టా వచ్చేటోళ్ళకు రమ్మంటే చెప్తావా, వద్దంటే చెప్తావా?
రావచ్చు మాల్టాకి.
వర్క్ వీసా మీద అయితే రావచ్చు.
వర్క్ వర్క్ వీసా అయితే రావచ్చు.
వెదర్ ఇట్లా అంతా సూపర్ ఉంది కదా,
ఇండియా లెక్క మొత్తం.
ఎంజాయ్ చేస్తున్నావా? అమ్మాయిలు బాగున్నారా మాల్టాలో?
చాలా.
ఈ బెడ్ మనదే, ఇది ఈ కబోర్డ్ మనదే, ఏసీ కూడా ఉంది. ఫ్యాన్లు ఇచ్చిర్రు రెండు. ఏసీ ఉన్నా కూడా ఫ్యాన్లు మనం కంపల్సరీ ఫ్యాన్లే వాడతాం. ఇది బయట ఇక్కడ కూర్చుండి నైట్ టైంలో ఇక్కడ కూకుండి బీర్ తాగొచ్చు మనము. మంచి ఇంక నిమ్మకాయలు కూడా తెంపుకోవచ్చు ఇట్లనే. ఇది ఇటు ఒకటి డోరు, చిన్న కిటికీ టైపు, మన బాల్కనీ టైప్ ఉంటుంది ఇంట్లో. ఇక బొమ్మ పైన కోదాం, పైన టెర్రస్ చూపెడతాం. ఇదొక రూమ్ లాగేసుకున్నారు, పడుకున్నట్టున్నారు అందరూ. అయ్యో పాప చిత్రం సూపర్ ఉంది. ఈ రూమ్లో ఒక పిల్ల ఉంటుంది, నేపాల్ అమ్మాయి. సపరేట్ రూమ్ బుజ్జికి. మనం డిస్టర్బ్ చేయొద్దు ఆ బుజ్జిని ఎక్కువ, మనం గెలకము, ఎందుకంటే మనం ముందే ఆడవాళ్ళకి దూరంగా ఉంటాం, ముందే ఫస్ట్ నుంచే దూరంగా ఉంటాం. ఇక మళ్ళీ ఇంకా ఆ నుంచి వచ్చేటప్పుడు నేను భయం పట్టుకుంటా, పుసుక్కన ఆమె ముఖం కనబడకుండా. అయ్యో పైన పోదాం టెర్రస్ పైనకి, కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది టెర్రస్, అది చూపెడదామని చెప్పేసి తీసుకుపోతున్నా.
చూడండి ఓపెన్ ప్లేస్ ఉన్నది, మంచిగా సిట్టింగ్ వేయచ్చు, మంచింగ్ వేయచ్చు, ఏదైనా వేయచ్చు. సమ్మర్లో అయితే మస్తు ఫ్రీ ఉంటుంది. బిందాస్ వేసుకో కూర్చోవచ్చు, ఏమన్నా వేసుకో. ఇక నీ రూము నీ ఇల్లు ఇంటికాడ ఉన్నట్టే ఉంటుంది. ఎవడు అబ్జెక్షన్ చేసేటోడు ఉండడు, ఏ లొల్లు ఉండదు, ఏ సొంపు ఉండదు. కాకపోతే ఆగమాగం పెద్ద పెద్ద డీజే బాక్సులు పెడితే మాత్రం పక్కింటి వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇస్తే మళ్ళీ ఆయన పోలీసులు వస్తారు, మామూలు వస్తారు, తీసుకుపోతారు, ఫైన్ ఏమైనా ఎత్తారు, ఏదైనా ఎత్తారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. పరాయి దేశంలో ఉన్నప్పుడు పరాయి దేశం లెక్కనే ఉండాలి, బాగా ఓవర్ యాక్షన్ దేంగద్దు. ఇటు చూడు మొత్తం బిల్డింగ్లు కూడా ఎట్లున్నాయి చూడనీకైతే మాల్టా అయితే మస్తు ఉంటుంది. వాతావరణం వెదర్ అయితే సూపర్ ఉంటుంది. పనులు కూడా బాగానే ఉంటాయి, అచ్చటోళ్ళు చేసుకునేటోళ్ళు బాగానే ఉంటుంది. లైఫ్ కూడా లగ్జరీ లైఫ్ ఉన్నట్టే ఉంటుంది. కష్టాలు అనుభవించిన వాళ్ళు ఉన్నారు, ఆనందపడ్డోళ్ళు ఉన్నారు, డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మాల్టాలో అందరి లైఫ్ ఒక తీరు ఉండదు. ఒక మాట చెప్తున్నా అని చెప్పేసి అందరిది అలాగే ఉంటుంది అని చెప్పేసి అని అనుకోవద్దు. But maximum ninety nine ninety percent ninety nine percent Malta వచ్చినోడు చెడిపోయిన చెడిపోయినోడు అయితే లేడు. వర్క్ వీసా మీద వచ్చినోడు, విజిట్ వీసా వచ్చిన వాళ్ళు మాత్రం సఫర్ అయ్యారు. అందుకే నేను ఎప్పుడైనా ప్రిఫర్ చేస్తా, వస్తే వర్క్ మీద వర్క్ వీసా మీద నేరండి, లేదంటే రాకుర్రి. విజిట్లు వచ్చి మళ్ళీ ఇబ్బందులు. ఇప్పుడు ఖచ్చితంగా విజిట్ నుంచి వర్క్ పర్మిట్ అయితే అయితే లేవు. సో ఇదండి ఫ్రెండ్స్ మాల్టాలో ఉన్న రూమ్లు, బెడ్ షేరింగ్ బెడ్స్ ఎంత ఉంటుంది అని చెప్పేసి. రెంట్ అయితే మాకు మొత్తం ఇది బిల్డింగ్ హోల్ బిల్డింగ్ మొత్తం కలిసి రెండు వేల ఐదు వందలు. సో మాకు మనిషికి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. And current bill water bill సపరేటే. అవి ఒక ట్వంటీ యూరోస్ సంథింగ్ అట్లా వస్తుండొచ్చు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతే వస్తుంది. మనం ఇప్పుడు ఈ చలికాలం కాబట్టి హీటర్లు గీజర్లు బగ్గ గీజర్ అయితే కంపల్సరీ వాడతాము. హీటర్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం అటు ఇటుగా ట్వంటీ ఫైవ్ వరకు పర్ పర్సన్ రావచ్చు, అంతకన్నా ఎక్కువ అయితే రాదు. సో రెంట్ అయితే two fifty plus twenty twenty five two maximum highest highest అంటే మూడు వందల లోపు అయితే అవుతుంది. ఇంకో కొన్ని కొన్ని ప్లేసులలో తక్కువ కూడా ఉంటుంది రెంటు, టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ మధ్యలో కూడా పడుతుంది. కొన్ని కొన్ని ప్లే ప్లేసులలో ఎక్కువ కూడా ఉంటుంది, త్రీ హండ్రెడ్ వరకు ఉండొచ్చు. త్రీ హండ్రెడ్ తర్వాత అయితే ఉండదు ప్రైవేట్ బెడ్రూమ్ అయితే. కానీ చూడండి బెడ్స్ అయితే బాగానే ఉంటాయి, రూమ్స్ కూడా బాగానే ఉంటాయి, మంచి నీట్గానే ఉంటాయి. మనం ఉంచుకోవాలా నీట్గా, మనం నీట్గా ఉంచుకోకపోతే కూడా మా మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెడతారు. మనం గార్బేజ్ బ్యాగ్ అంటే <clears throat> కచరా బ్యాగులు కూడా ఒకరోజు ఆర్గానిక్ అనేది ఉంటుంది, ఒకరోజు ప్లాస్టిక్ అనేది ఉంటుంది. సపరేట్ సపరేట్ ఏ డే అదే అనేది లిస్ట్ అయితే ఉంటుంది. సో అవి మనము ఆ లిస్టుని ఫాలో కావాలా. గార్బేజ్ బ్యాగ్ రెండంగానే అదే కసరా కసరా కాగితం రెండంగానే తీసుకుపోయి బయట పెట్టాలా. బయట పెడితే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. ఏ రోజు ఏది పెట్టాలనేది కింద మెన్షన్ చేసింది ఉంటుంది. సో వాటిని వీటన్నిటిని మంచిగా మనం అబ్జర్వ్ చేసుకుంటూ రూమ్లో మంచిగా ఉండాలా, హ్యాపీగా ఉండాలా, మంచిగా పని చేసుకోవాలా, డబ్బులు సంపాదించుకోర్రి. వచ్చిన వాళ్ళు మాత్రం సంతోషంగా ఉండుర్రి, హ్యాపీగా ఉండుర్రి. మాల్టా మళ్ళీ వచ్చేటోళ్ళు కూడా మంచిగా వర్క్ వీసా చూసుకుని రర్రి, మోసపోకుర్రి. వర్క్ వీసా అయితేనే రర్రి, విజిట్ వీసా అయితే అసలుకే రాకుండ్రి. వచ్చే ముందు మళ్ళీ మీకు అప్లై చేసుకునే ముందు జెన్యూన్ కన్సల్టెన్సీ ద్వారా అప్లై చేసుకోర్రి. వీసా వీసా అప్లై చేసుకుంటే మనకు మెయిల్ కూడా వస్తుంది, మెయిల్ చెక్ చేసుకోర్రి. ఉంటా ఫ్రెండ్స్, జై హింద్, bye bye, love you all.